అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
తెలుగువారి కలల రాజధాని Amaravati ఇప్పుడు పరిపాలనా కేంద్రంగా మాత్రమే కాకుండా టెక్నాలజీ అభివృద్ధికి కేంద్ర బిందువుగా మారబోతోంది. ఈ హైటెక్ సిటీ ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెమీకండక్టర్లు, ఎలక్ట్రానిక్ తయారీ, డేటా సెంటర్లు వంటి రంగాలపైన దృష్టి పెట్టనుంది. మరో మాటలో చెప్పాలంటే ఇకపై యువతకు హైదరాబాద్ కాకుండా Amaravati కూడా కొత్త అవకాశాల స్థావరంగా మారనుంది. అవును, ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో ఒక కీలక ముందడుగు వేసింది. ప్రపంచ ప్రఖ్యాత టెక్నాలజీ సంస్థ ఐబీఎం భాగస్వామ్యంతో Amaravati క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ మేరకు రాష్ట్ర IT, electronic శాఖ సోమవారం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ప్రాజెక్టుతో రాజధాని ప్రాంతంలో అత్యాధునిక సాంకేతికతకు బీజం పడనుంది. IT శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్ జారీ చేసిన ఈ ఉత్తర్వుల ప్రకారం Amaravati లో యాభై ఎకరాల విస్తీర్ణంలో Amaravati క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో ఐబీఎం కీలక పాత్ర పోషించనుంది. ఈ సెంటర్లో నూట ముప్పై మూడు బీట్ సామర్థ్యమున్న సిస్టంతో పాటు ఫైవ్ కే గేట్ క్వాంటమ్ కంప్యూటర్ను ఉచితంగా ఏర్పాటు చేసేందుకు ఐబీఎం ముందుకు వచ్చింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ప్రభుత్వం పెట్టిన ప్రతిపాదనలకు ఐబీఎం అంగీకారం తెలిపింది. దీని ప్రకారం చదరపు అడుగుకు ముప్పై రూపాయల చొప్పున చెల్లించడంతో పాటు రాష్ట్రంలోని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలకు నాలుగేళ్ల పాటు ఏటా మూడు వందల అరవై ఐదు గంటల ఉచిత ఇంటర్నెట్ సేవలను అందించనుంది. ఈ క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుతో రాజధానిలో సమాచార సాంకేతిక రంగాలకు సరికొత్త దిశానిర్దేశం లభించనుందని అధికారులు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాలలో పాలనకి ఒక దిశ, టెక్నాలజీకి మరొక దిశ ఉండేది. కానీ ఇప్పుడు ఆ రెండు ఒకే చోట కలవబోతున్నాయి. Amaravati లో ఒకవైపు పార్లమెంటరీ క్యాంపస్లు, హైకోర్టు సచివాలయం, మరోవైపు సాఫ్ట్వేర్ కంపెనీలు, హార్డ్వేర్ యూనిట్లు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, ఇలా పరిపాలనతో పాటు టెక్ పద్ధతులు కూడిన సమగ్ర అభివృద్ధి జరగనుంది.
ఇప్పటి వరకు ఏపీ యువత IT ఉద్యోగాల కోసం హైదరాబాద్, బెంగళూరు, పూణే వంటి నగరాలకు వలస వెళ్తున్నారు. కానీ ఇప్పుడు అది అవసరం లేకుండా పోవచ్చు. అమరావతిలోనే ప్రపంచ స్థాయి కంపెనీలు క్యాంపస్లు ఏర్పాటు చేస్తే వాళ్ళ ఊరిలోనే కార్పొరేట్ ఉద్యోగాలు దక్కే అవకాశం ఉంది. దీనివల్ల రాష్ట్రానికి పెట్టుబడులు రావడమే కాక స్థానిక అభివృద్ధి, జీవన ప్రమాణాలు పెరుగుదల, విద్యారంగానికి మద్దతు వంటి అనేక ప్రయోజనాలు కలుగుతాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.